అన్ని మధురవాడ నుంచి వెళ్తాం. కొన్ని అయితే విజయనగరం కూడా వస్తున్నాయి.
ఎంతంటే మైలేజ్
తెలీదు, ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ అన్నారు.
స్పీడ్ అంతే వెళ్తుంది అండి. ఎయిటీకి మించి ఎప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు ఎయిటీ కన్నా ఎక్కువ వెళ్ళాయి అనుకోండి, టార్క్ వల్ల ఎటు వల్ల.
కెమెరా నవ్వుతున్నారు కెమెరా పక్కన.
In this business model, when when does it become viable for you? Or because you have to see if the business is viable.
So it's a, this is a long-term play. You have to look at these as infra projects. You know, seven, ten years. Even these buses are leased out for almost eight years. And I would say they are more a patient capital. You want to see this grow. Again, backed by these
In how much time you
With the help of whatever
So who leases this bus? From?
నేను పాజిటివ్ చెప్తాను.
వచ్చాయి, బాగుంది. కొన్ని బస్సులు వచ్చినట్టు పైకి ఎత్తా, పైలాగా పైకి లాగండి.
కావాలా? నాకు ఫుల్ కావాలన్నా.
మనం రావడం ఒక టెన్షన్, వచ్చింది చేసింది ఇంకో టెన్షన్.
ఫోటో పంపిస్తాను లేదు, ఫోటో నేను పంపిస్తాను.
వెంకటేష్ గారు.
ఫ్లాగ్ ఫ్లాగ్ ఫ్లాగ్
కింద ఓపెన్ మీదకి ఎక్కొచ్చు కదా
అదే కిందనే ఉంటుంది.
సార్.
ఆయన బండి మీద వెళ్తారంటారా ముందు రౌండ్ వేయండి.
అవునండి, ఎలాగెళ్ళిపోతారండి.
బయట నుంచి చేస్తారండి ఎవరైనా చెప్పింది.
లోపల నుంచి వస్తే ఎవరు కనపడరు.
ఏం డైరెక్ట్ చేస్తారు? లోపల నుంచి ఎవరు ఫ్లాగ్ ఓపెన్ చేస్తారు?
బయటకు వచ్చిన తర్వాత ఫ్లాగ్ అప్పుడు.
బ్యాక్ బ్యాక్ అందరూ వెనక్కి వచ్చండి
కాదు,
సార్. తర్వాత టెస్ట్ డ్రైవ్ సార్, ముందు ఫ్లాగ్ తర్వాత మీరు ఎప్పుడు బండి
ఊపేయమంటారా? ఊపేసి నేనే ఎక్కుతున్నా కదా మళ్ళీ.
సార్. కొంచెం ఇంకా
ఊపేసిన తర్వాత
సార్ ఇటు వచ్చేయండి సార్, ఇటు.
వెనక్కి, ఇంకా బ్యాక్ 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 బ్యాక్
sir వెళ్ళిపోతున్నారు సార్.
ఇంకా వెనక్కి.
శ్రీనివాస్ గారు.
తీసుకోండి, మంచి ఫోటో తీయండి.
సార్ అలా అలా వదిలేయండి సార్. అంటే మేము ఫేస్ ఫేసెస్కి కొద్దిగా ఇరుగ్గా అవుతుంది. ఫేసెస్ అలా ఇలా పట్టుకున్నాను సార్.
మీరు ఫోటో తీస్తే అది ఆటోమేటిక్ క్యాప్చర్.
అంటే ఫేసెస్ కవర్ అయిపోతుంది.
అనియా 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 నువ్వు.
సౌండ్ కూడా రావట్లేదు.
అది ఓకే ఓకే ఓకే.
Okay, ready sir, ready ready.
అయ్యా, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఫ్రెష్ బస్ లాంచ్ చేస్తున్నాం వైజాగ్ నుంచి విజయవాడకి. ఈ ఫ్రెష్ బస్ ఏంటంటే ఆ, అందరికీ అందుబాటు ధరల్లో బెస్ట్ ట్రాన్స్పోర్టేషన్, క్లీన్ ట్రాన్స్పోర్టేషన్, ఏసీతోని మన ఎలక్ట్రిక్ బస్తో నాయిస్లెస్, తక్కువ శబ్దంతో నడిచేవి అనమాట ఎలక్ట్రిక్ బస్సులు. అవి మేము ఆ, వైజాగ్ టు విజయవాడ లాంచ్ చేస్తున్నాం. అమరావతి, ఇంకా చెప్పాలంటే అమరావతి ఆ, మన అందరి ఆంధ్ర ప్రజల యొక్క కోరిక ఆ, ఆ అమరావతిని డెవలప్ చేయాలని. అక్కడికి మేము ఇప్పుడు ఎనిమిది సర్వీసులు లాంచ్ చేస్తున్నాం ఈ రోజు నుంచి. ఆ, మీరందరూ కూడా, వైజాగ్ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని ఆ, మనసా కోరుకుంటున్నాను. అలాగే మాకు ఈ యొక్క ఈ బస్సులన్నీ కూడా వటెలో ప్లాట్ఫామ్ ద్వారా ఆ, మాకు ఈ బస్సులు ఆ, అందజేశారు. దానికి సందీప్ గంభీర్ గారు ఆ, బాంబే నుంచి విచ్చేశారు. సో వారి మాటలు కూడా.
In English.
Please please.
So very, very excited to see the final the buses actually coming on the road. The journey with these buses will start their journey today, but the journey between Fresh Bus and Vertelo started a couple of months back, and it's always a great pleasure to see uh, more green buses coming on the road. While this bus is blue, but it's actually green. It's green, sustainable, uh, air-conditioned luxury coaches, which Sudhakar and team are flying from here, and they'll obviously be rolled across multiple parts of South India and overall the, across the country. So very happy to see this. These are the first lot of buses. Uh, another forty, fifty more buses you'll see very soon coming. Congratulations, Sudhakar and team, for making this happen. Thank you.
Thank you, thank you Sandeep sir. Vizag మేము ఆల్రెడీ సర్వీసెస్ విజయవాడ నుంచి హైదరాబాద్ ఉన్నాయండి. అలాగే బెంగళూరు టు తిరుపతి ఉన్నాయి. బెంగళూరు టు చెన్నై స్టార్ట్ చేయబోతున్నాం. బెంగళూరు మైసూర్, హైదరాబాద్ బెంగళూరు, ఇలా సెప్టెంబర్ కల్లా మా దగ్గర దగ్గర ఒక వంద బస్సులు అవుతాయి. ఆ, ప్రస్తుతానికి ఎవ్రీ మంత్ మేము ఒక పది బస్సులు యాడ్ చేస్తున్నాం. బై సెప్టెంబర్ వంద బస్సులు ఉంటాయి. ఆ, ఇప్పుడు Vizag very important, very prominent place. Vizag నుంచి ఆ, విజయవాడకి ఆ, ఒక పది బస్సులు వేస్తున్నాం. ఆ, అలాగే ఈరోజు భరత్ మన ఎంపీ గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. ఆయనకు కూడా నా స్పెషల్ thanks చెప్తున్నానండి. సో మీరందరూ కూడా, వైజాగ్ ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Short short duration బస్సులో లేకపోతే విజయ మన తిరుపతి లేకపోతే ఇక్కడ నుండి బెంగళూరు వెళ్ళవలసిన లాంగ్ డిస్టెన్స్ బస్సులు ఏమన్నా?
అంటే బ బస్సు ప్రయాణం ఏంటంటే అండి, ఒక పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఆ, ఈ పది పన్నెండు గంటల్లో వైజాగ్ నుంచి హైదరాబాద్ కానివ్వండి, వైజాగ్ నుంచి ఆ, విజయవాడ గా- విజయవాడ వరకు మేము ప్లాన్ చేస్తున్నాం అండి.
ఛార్జెస్ ఎలాగున్నాయి సార్?
ఆ, ఈ ఫేర్స్ కరెంట్లీ మూడు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ తర్వాత ఆ, మధ్యలో మేము స్నాక్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో free water bottle, wet wipe, snacks and also snacks కూడా ఇస్తున్నాము. ఇది మధ్యలో రా ఆ, రాజమండ్రిలో ఆగి వాళ్ళందరూ కస్టమర్స్ కనుక కొంచెం దిగి రెస్ట్ రూమ్స్ వాడుకొని ఈ లోపు మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మళ్ళీ స్టార్ట్ అయ్యి వైజాగ్ వెళ్ళొచ్చు అన్నమాట. బ్యాటరీ పవర్తో నడుస్తుందండి. ఒక సింగిల్ ఛార్జ్ ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర మూడు వందల ఎనభై కిలోమీటర్లు వస్తుంది.
ఎవ్రీ వన్ నేను కనపడాలి కదండి, కొంచెం దింపండి.
మా లోగో కనిపించుకుని పెట్టేస్తున్నారు సార్ వాళ్ళు.
సార్ మీరు చూసుకోండి, మీరే మీరందరు చేతులు పెట్టే వాళ్ళు కూడా రెడీ అంటే నేను మాడతా.
Ready sir, ready sir, ready.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఫార్మల్గా ఫ్రెష్ బస్ అనే కంపెనీ విశాఖపట్నం నుంచి అమరావతికి బస్ సర్వీసెస్ లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి నన్ను ఇక్కడ ఆహ్వానించారు. ఇప్పుడే ఆ ఫ్రెష్ బస్ వాళ్ళ ఒక ఎలక్ట్రిక్ బస్ జేబిఎం అనే కంపెనీ నుంచి జస్ట్ అట్లా తిరిగేసి వచ్చాము. బస్ గురించి కొంచెం తెలుసుకున్నాము. ప్రధానంగా రాష్ట్రంలో ఆలోచన ఏంటి అంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలి. కానీ ప్రతి నగరంలో పొల్యూషన్కి వెహిక్యులర్ ట్రాఫిక్ అనేది ఒక ప్రధానమైన కారణం. సో వెహిక్యులర్ ట్రాఫిక్లో పొల్యూషన్ తగ్గించాలి అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్కి మూవ్ అవ్వాలి. ఇంకోటి, పది ఎలక్ట్రిక్ వెహికల్స్ బదులు ఒక ఎలక్ట్రిక్ బస్సులో కానీ మనం వెళ్ళగలిగితే, నలభై ఐదు మంది ఒకటేసారి వెళ్తే మనకి ఇంకా పొల్యూషన్ తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో దాని భాగంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఇట్లాంటి ఒక ఎలక్ట్రిక్ బస్సుకు కూడా సబ్సిడీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ఫైవ్ పర్సెంట్. ఆ ఫైవ్ పర్సెంట్ వీళ్ళకి కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫ్రెష్ బస్ కూడా తిరిగిస్తుంది. దాని భాగంగా ఇవాళ ఎనిమిది బస్సులు అన్నారు అమెరికా, ఎనిమిదితో ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. కానీ వంద బస్సులు ఉన్న ఈ కంపెనీ రాబోయే మూడు సంవత్సరాల్లో వెయ్యి బస్సులకి పెరగాలనేది వాళ్ళ లక్ష్యం. సో ఈ రోడ్డు మీద రాబోయే సంవత్సరాల్లో పూర్తిగా డీజిల్ బస్సులు రిప్లేస్ అయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రావాలనేది మా కోరిక.
వెంకటేష్
అప్పుడు క్లెన్లీనెస్ పెరగడమే కాదు, సౌండ్ పొల్యూషన్ తగ్గుతుంది. బస్సులో ప్రయాణం ఇచ్చే అందరికి కూడా కాస్ట్ కూడా ఏంటంటే వీళ్ళకి ఆపరేషనల్ కాస్ట్ అంత ఎక్కువ ఉండదు, అప్ఫ్రంట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కొంత. దానికి ఇప్పుడే వర్టెలో అనే కంపెనీ వాళ్ళ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడాను. ఏంటంటే బస్సులు వాళ్ళు గ్రీన్ క్లైమేట్ ఫండ్ నుంచి తీసుకుని ఇట్లాంటి ట్రాన్స్పోర్ట్ కంపెనీస్కి వాళ్ళు లాంగ్ టర్మ్ లీజ్ కోసం ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు విశాఖ వాసులకి అమరావతి వాసులకి ఏంటంటే రెండు లొకేషన్స్ మధ్యలో ఒక కంఫర్టబుల్గా వాళ్ళు ప్రయాణం చేయడానికి ఓవర్ నైట్ జర్నీ అయినా డే టైమ్ జర్నీ అయినా, ఇన్ఫ్యాక్ట్ మొన్న ఈ పాయింట్ గురించి ప్రజాప్రతినిధులతో మాట్లాడితే ఎలాగైతే వందే భారత్ బస్సులు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తున్నాయో, ఈ బస్సు మా మేనేజ్మెంట్ కూడా కోరేది ఏంటంటే రాత్రి బస్సులే కాదు, మీరు పొద్దున్న బస్సులు వెళ్ళి సాయంత్రం అక్కడ పని చూసుకుని తిరిగి వచ్చేటట్టు చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా సౌకర్యంగా ఉంటుంది.
Twenty four
and
twenty four by day time కూడా రన్.
అదే అండ్ లోపల ఫీచర్స్ కూడా చూపించారు.
కిందకు ఉన్నారు కదా అని పైకి
మహిళలకి భద్రత, డ్రైవర్ నడిపేటప్పుడు వాళ్ళు నిద్రపోకుండా, లేకపోతే కొన్నిసార్లు నడిపే వాళ్ళు ఆల్కహాల్ ఏదన్నా తాగితే దాని మీద ర్యాండమ్గా చెక్కింగ్ చేయడానికి ఆల్కహాల్ టెస్టింగ్ మిషన్ కూడా పెట్టారు. ఎందుకంటే రాత్రిపూట ఒక ఆరు గంటలు ఏడు ఏడు గంటలు డ్రైవ్ చేసేటప్పుడు ఏ ఛాన్స్ తీసుకున్నా ప్యాసింజర్స్కి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ లోపల వాడిన మెటీరియల్స్ కూడా ఏంటంటే క్లీన్గా ఉన్నాయి. టైం టైంకి ఉండాలి, క్లీన్గా ఉండాలి అనేది ఒక గోల్గా ఈ కంపెనీ తీసుకున్నారు. మీడియా మిత్రులందరినీ కోరేది ఏంటి అంటే ప్యాసింజర్స్ కూడా ఎలక్ట్రిక్ బస్సుల్ని మీరు ట్రై చేయడం మొదలు పెడితే కొన్ని రోజుల తర్వాత మీరు మళ్ళీ డీజిల్ బస్సులు వెళ్ళడానికి మీరు కూడా ఇబ్బంది ఫేస్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వం తరపున కూడా మేము ఇవాళ వంద ఎలక్ట్రానిక్ బస్సెస్ కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఇవాళ ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ వంద బస్సులు వచ్చిన తర్వాత డీజిల్ బస్సులు, పాత బస్సులు వంద బస్సుల్ని మనం తీసేస్తాము. సో అది ప్రభుత్వ రంగంలో చేస్తున్నాము, ప్రైవేట్ రంగంలో ఇట్లా అందరి ఆ, వాసులకి సేవలు అందజేయడానికి ఫ్రెష్ బస్ లాంటి కంపెనీ కూడా ముందుకు వచ్చింది. ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ వాళ్ళు వాళ్ళ డిపో పెట్టుకుని వెనకాల ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టుకున్నారు. సో ఇక్కడ ఇంకా పెరుగుతూ వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వీళ్ళ ప్రమోటర్ సుధాకర్ గారు చెప్పింది ఏంటంటే త్వరలో స్లీపర్ కమ్ సిట్టింగ్ బస్ కూడా వస్తుంది. సో రాత్రిపూట పడుకోవడానికి కూడా సౌకర్యాలు వస్తాయి. So we wish them all the best. ఎందుకంటే కాన్స్టెంట్గా ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత ఏంటంటే ప్ర- అందరికీ అందుబాటులో ధర కూడా వాళ్ళు అఫోర్డ్ చేయగలిగిన విధంగా ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్ మేము కూడా ప్రొవైడ్ చేయగలిగితే ఎకనామిక్ యాక్టివిటీ ఇంకా బాగా పెరుగుతుంది. So we wish this company all the best. అందరు దాన్ని ట్రై చేయాలని కోరుతున్నాను. కంపెనీ యాజమాన్యాన్ని కోరేది ఏంటి అంటే మీరు ఏదే ఉద్దేశంతో అయితే స్టార్ట్ అయ్యారో ఆ ఉద్దేశంతో మీరు కంటిన్యూ అయ్యి ఆ మాట నిలబెట్టుకుని మంచి పేరు సంపాదించాలని కోరుతున్నాను.